తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః జ్ఞానినః తత్వదర్శినః. నేర్పించేవాడు ఎప్పుడూ ఉన్నాడు, నేర్చుకునేవాడే లేడు. When the disciple is ready, master will appear. Master is already there, but you are not ready. How you are not ready? ఏ విధంగా నువ్వు తయారు చేసుకోలేదంటే ప్రణిపాతం ఉండవాలి, పరిప్రశ్న ఉండవాలి. కొంచెం అహంకారంగా టెక్కుగా అడిగారనుకోండి, నాకేం తెలియదు పోరా అంటాడు. కొంచెం సేవ చేయమంటాడు, సేవ చేయలేదనుకోండి, కష్టపడ్డా అనుకోండి సేవ అంటే, సరే వచ్చే జన్మలో రా నాయన అంటాడు. గురువుదేం పోయింది, శిష్యుడిదే పోయిందంతా. కనుక ఒక విద్య నేర్చుకునేటప్పుడు ఏం ఉండాలి అంటే ప్రణిపాతం. ప్రణిపాతేన అంటే సాష్టాంగ నమస్కారం చేయాలి. స అష్ట అంగ నమస్కారం, సాష్టాంగ నమస్కారం. భౌతిక కాయము, మనోకాయము, బుద్ధి కాయము, ఈ మూడు కాయాలతో ప్రణమిల్లాలి. తర్వాత సరియైన పక్వమైన ప్రశ్న వేయాలి. ఏ ప్రశ్న వేయాలి? స్వామీజీ నా కొడుకు ఉద్యోగం కావాలి అంటే అది సరి అయిన ప్రశ్న కాదు, పరిప్రశ్న కాదు. కనుక నాకు దుఃఖం ఉంది, నా దుఃఖం పోవాలి. నాకు జ్ఞానం లేదు, నాకు జ్ఞానం కావాలి. మిమ్మల్ని చూస్తుంటే మీకు జ్ఞానం ఉన్నట్టుంది, నాకు కూడా ఆ జ్ఞానము కావాలనుంది, మీలాగా నేను కూడా ఉండాలనుంది. ఎందుకో మీ మొహంలో చూస్తే ఎంతసేపు శాంతము ప్రమోదము ఉంటుంది, నా ముఖంలో ఎందుకు లేదు, ఎందుకు కొరవడింది? కనుక నాకు కూడా అలాంటి స్థితి కావాలి, ఆ స్థితప్రజ్ఞత కావాలి, ఆ చలించని స్థితి కావాలి. దానికి నేనేం చేయాలి అని అడిగే ప్రశ్నలే పరిప్రశ్నలు. ఎంత కష్టమైనా పడతాను, ఎంత సేవ అయినా చేస్తాను, నాకు అది కావాలి. ఓహో, ఎంత కష్టమైనా పడతావా, ఎంత సేవ అయినా చేస్తావా, నీకు అదేనా కావాలి, ఇంకేది అక్కర్లేదా? ఇంకేది అక్కర్లేదు, నాకు సంసారం అక్కర్లేదు, పేరు ప్రతిష్ట అక్కర్లేదు, తిండి అక్కర్లేదు, నిద్ర అక్కర్లేదు, నాకు అది కావాలి అని ఎవరైతే అడిగినప్పుడు అప్పుడు వాళ్ళకి ఉపదేశించితే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శిన. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ఏది అడగరు. నీ దగ్గర పరిప్రశ్నలు ఉన్నాయా, నువ్వు సేవ చేస్తావా, నువ్వు సాష్టాంగ నమస్కారం చేయాలా, ఏది కోరుకోరు, చెప్తూనే ఉంటారు. కానీ ఈ చెప్పేది ఆ మూడు అక్కడ లేకపోతే అది నిలబడదు. అక్కడ భగవద్గీతలో లేనిది ఇంకో చోట ఎక్కడా లేదు. అన్ని చోట్ల ఉన్నదే భగవద్గీతలో కూడా ఉంది. భగవద్గీతలో లేనిది ఇంకో చోట లేదు. నాలుగు రకాల మనుషులు ఉన్నారు. చతుర్విధ భజంతి మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ. ఓ అర్జున, నాలుగు రకాల మనుషులు ఉంటారు. చతుర్విధ, నాలుగు రకాలుగా నన్ను కొలుస్తుంటారు. నన్ను అంటే ఆధ్యాత్మికతను. చతుర్విధ భజంతే మాం జన సుకృతనోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థాచి అర్థార్థి జ్ఞానీచ భరతర్షభ. ఆర్తనాదాలు పలికేవాడు, కష్టాల్లో ఉండేవాడు, నా కష్టాలు తీర్చు స్వామి అని మొరబెట్టుకుంటూ ఉంటాడు. జిజ్ఞాసు, సత్యం ఏమిటి స్వామి అని తెలుసుకోదలుచుకున్నవాడు. అర్థార్థి, నా దగ్గర 5 లక్షలు ఉన్నాయి, చాలా బాగుంది, కానీ ఇంకొక 10 లక్షలు ఇస్తే చాలా బాగుంటుంది. నా దగ్గర 10 లక్షలు ఉన్నాయి, ఇంకొక 20 లక్షలు ఇస్తే ఎంత బాగుంటుంది కదా, నువ్వంతా ఇచ్చేవాడివి, నేను పుచ్చుకునేవాడిని, కాస్త పడేసేయి. తర్వాత జ్ఞాని, నాకు తెలుసు, అంతా తెలుసు, తెలిసినవాడు, తెలుసుకోదలుచుకున్నవాడు, డబ్బు కోరుకునేవాడు, దుఃఖంలో ఉండేవాడు, ఎలాంటి వాళ్ళైనా సరే అందరూ కోరుకుంటుంటారు. చతుర్విధా భజంతే మాం జనా సుకృతనోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ. ఆర్తనాదాలు పలికేవాడు నా దుఃఖం తీసేయని కోరేవాడికి కానీ, నాకు ఇంకా అంతా బాగానే ఉంది, సుఖంగానే కానీ ఉన్నాను, ఇంకొంచెం సుఖం ఇచ్చేయని వాడికి కానీ, జిజ్ఞాసువు కానీ, జ్ఞాని కానీ, ఈ నాలుగు రకాల మనుషులు ఈ ప్రపంచంలో ఉన్నారు. ఎవరు జ్ఞాని అంటే ధ్యాన సాధన చేసేవాడే జ్ఞాని. ఎవరు జిజ్ఞాసు అంటే ధ్యాన సాధన కోరేవాడే జిజ్ఞాసు. అర్థార్థి ఆర్తో వీళ్ళు ధ్యాన సాధన కోరరు, జ్ఞాన సముపార్జన కోరరు. కానీ వాళ్ళు ధ్యాన సాధన చేస్తే కానీ, వాళ్ళ జ్ఞాన సముపార్జన వాళ్ళు చేస్తే కానీ వాళ్ళ దుఃఖాలు తీరవు, వాళ్ళ సుఖాలు ఇనుమడింపవు. నీ దుఃఖాలు పోవాలన్నా, నీ యొక్క సుఖాలు ఇంకొంచెం ఇనుమడించాలన్నా, నీ జిజ్ఞాస తీరాలన్నా చేయవలసింది ఒకటే, అదే ధ్యాన సాధన. యోగి వికా నాయనా అని అందరికీ ఒకటే ఆన్సర్. ఎలాంటి వాళ్ళు ఉన్నా కూడాను నిన్ను నువ్వు ఉద్ధరించుకునే మార్గం నేను చెప్తాను. నీ ఆర్తనాదాలకి నా దగ్గర ఆన్సర్ లేదు, నీ సుఖ లాలసతకు నా దగ్గర జవాబు లేదు, నీ యొక్క జ్ఞాన పిపాసకు నా దగ్గర ఆన్సర్ లేదు. అవన్నీ నీ దగ్గరే ఉన్నాయి, నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి అన్నదే మౌలికమైన భగవద్గీత సందేశం.